హైదరాబాద్లో గత కొన్ని రోజుల క్రితం యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు శివచరణ్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన శిక్షణా తరగతులను ముగించుకుని సొంత నియోజకవర్గానికి వచ్చిన డోర్నకల్ యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు సందీప్ కు ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ జిల్లా నాయకులు యుగంధర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ డోర్నకల్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు సందీప్ మాట్లాడుతూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో యువతకు ప్రాధాన్యత ఇవ్వాలని పార్టీని కోరానన్నారు. నియోజకవర్గ స్థాయిలో యువజన కాంగ్రెస్ నాయకులు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలని, ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను నిత్యం పోస్టులు పెట్టాలని మనవి చేశారు.
ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము ముఖ్య అతిథిగా మండల నర్పడమల సీనియర్ నాయకులు ముద్దుకోమ యుగేందర్ రెడ్డి గారిని ఆహ్వానం మన్నించి రావడం జరిగింది. మా యువజన కాంగ్రెస్ తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా యువజన కాంగ్రెస్ నాకు పెట్టినటువంటి బాధ్యతని పూర్తి స్థాయిలో నిర్వర్తిస్తానని చెప్పేసి నా యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులకు నేను చెప్పడం జరిగింది. ఈ ముఖ్య సమావేశం నా శిక్షణ తరగతులు కంప్లీట్ చేసుకుని రావడంతో మేము ముందుకు పోవాలని చెప్పేసి మేము కోరుకున్నాం. మా ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో, అలాగే మా యొక్క మండల అధ్యక్షులు రవి రెడ్డి గారి ఆశీర్వాదంతో, యుగేందర్ రెడ్డి గారి ఆశీర్వాదంతో మేము ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా యువజన కాంగ్రెస్ మిత్రులందరూ నాకు సహాయపడేందుకు, సన్మానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా యువజన కాంగ్రెస్ నా మీద పెట్టిన గొప్ప బాధ్యతని ఎప్పటికీ ఎల్లవేళలా నియోజకవర్గంలో ఉంటూ ముందుకు పోతానని చెప్పేసి.